జై గురుదేవ్. అందరికీ నమస్కారం. ఈరోజు తాంత్రిక మంత్ర చేతబడి పూజ గురించి తెలుసుకుందాం. ఈ పూజ అనేది ఎందుకు చేయిస్తారంటే, శత్రువు నాశనం, మనకు మోసం చేసిన వ్యక్తిపై పగ తీర్చుకోవడం కోసం ఈ తాంత్రిక పూజ ఉపయోగిస్తారు. ఈ పూజ ఫోటో చూసి మనిషి యొక్క ఆకారంలో ఉన్న బొమ్మని తయారు చేసి మనిషి ఫోటోపై చూసి ఆ బొమ్మపై ఉపయోగించి ఈ తాంత్రిక పూజని ఉపయోగిస్తారు. ఈ తాంత్రిక పూజ ఒక్కసారి ఉపయోగిస్తే ఎంతటి వారైనా, ఎంత పెద్ద కొమ్ములు తిరిగిన వ్యక్తి అయినా నేలకు వాలాల్సినదే. ఈ తాంత్రిక పూజ చాలా ఘోరమైనది, భయంకరమైనది. మనం ఈ తాంత్రిక పూజ ఎందుకు చేయిస్తారంటే, గిట్టని వారిపై, మోసం చేసిన వారిపై, మనం వ్యక్తి యొక్క నాశనం కోరుకునే వారిపైన ఈ తాంత్రిక పూజ ఉపయోగిస్తారు. కావలసిన వారు గురువు గారిని సంప్రదించండి. ఇదొక్కటే కాదు, అన్ని రకముల పూజ కార్యక్రమాలు చేయబడును. ఈ తాంత్రిక పూజ మా యొక్క ప్రత్యేకత ఏమిటంటే, దున్నపోతు యొక్క తల చక్రం వాకంలో కూర్చోబెట్టి మనిషి యొక్క ఫోటో చూసి ఈ తాంత్రిక పూజ ఉపయోగిస్తాము. ఈ పూజ ఉపయోగించిన కేవలం మూడు రోజుల నుండే ఖచ్చితంగా మీకు తెలుస్తుంది, నాశనం తప్పదు.